బీబీ నగర్ ఏదైతే బీబీ నగర్ పోచంపల్లి కనెక్టింగ్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో రుద్రవెల్లి జూలూరు బ్రిడ్జ్ దాన్ని రిపేర్స్ ఉన్నాయి. కొత్త బ్రిడ్జ్ చే కట్టడానికి ఆలస్యం అవుతుంది. గత దాదాపు ఎనిమిది పదేళ్ల నుంచి కాని బ్రిడ్జు సరే ఏదేని కారణాలు గత ప్రభుత్వం సందర్భంగా మరి వాళ్ళు చేయలేకపోయినారు. సరే ఈరోజు కూడా సరే ప్రభుత్వాలకు నిధుల ఇబ్బంది ఉంటుంది, అనేక కార్యక్రమాలు ఉంటాయి. సరే ఈరోజు కూడా మేమేంటంటే ఆ బ్రిడ్జు చేసి వంతెనలు ఇవన్నీ చేసుకుంటే కొన్ని కార్యక్రమాలు చేసిన వాళ్ళం అవుతాం కాబట్టి కొన్ని రోడ్లు అసంపూర్తిగా మిగిలిపోయిన రోడ్లు అయితేంది. ఈ జూలూరు రుద్రవెల్లి బ్రిడ్జ్ ముఖ్యమైనదిగా ఆ కొత్త బ్రిడ్జ్ ఆల్రెడీ స్టార్ట్ చేసే కార్యక్రమం చేస్తున్నాం. కాంట్రాక్టర్ ఇంజనీర్లతో కూడా మాట్లాడినాం, దాని మీద మొన్న పర్యవేక్షణ చేసినాం. ఆ బ్రిడ్జ్ కాడి కూడా వచ్చి చూసిపోయినాం. అట్లనే ఆ బ్రిడ్జ్ కావడానికి మళ్ళీ సంవత్సరం సంవత్సరం రన్ అవుతుంది. ఎంబడే మొదలు పెడితే కూడా ఈ లోపల పాత బ్రిడ్జ్ ఖరాబ్ అవుతుంది, పోవడానికి రాకపోకలు బంద్ అయ్యేటట్టున్నాయి. ఇది బాగలేదని చెప్పి ఈ అధికారులతో సహా వచ్చి అందరం కలిసి ఇక్కడ ఉన్న మిత్రులు అందరం కూడా పోయి దాన్ని సందర్శించినాం. ఆ బ్రిడ్జ్ తొందరగా త్వరగతిన దానికి రిపేర్ల కార్యక్రమం ఈ వచ్చే పది పదిహేను రోజుల కార్యక్రమం అయిపోవాలని చెప్పి కూడా అధికారులను ఆదేశించడం జరిగింది. అని కూడా లేదు కొత్తది హై లెవెల్ బ్రిడ్జ్ ఏమో స్టార్ట్ అవుతుంది, చేపిస్తాం దాన్ని ఒక సంవత్సరం సంవత్సరాల. లో లెవెల్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో కిందకి వెళ్ళిపోయేది మరి దాన్ని తొందరగా కంప్లీట్ చేస్తాం. అట్లే వలిగొండ బ్రిడ్జ్ కానీ ఇవన్నీ కూడా మొన్న చూడడం జరిగింది. ఇక్కడ బీబీ నగర్ చెరువు కూడా ఏది అలుగు కింద జర కొంత బొక్కబడి హోల్ పడి నీళ్ళన్నీ వెళ్ళిపోతున్నాయి. సో అది కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని కూడా వీలైతే ఎల్లుండి సందర్శించి ఇరిగేషన్ అధికారులను కూడా పిలుచుకొని సంబంధిత ఈ కానీ డి కానీ పిలుచుకొని త్వరగతిన అది కూడా కంప్లీట్ చేసే కార్యక్రమం కూడా చేసుకుంటాం.